నా పేరు నందుల రాజారావు, గిరిజన సంఘ నాయకుడు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీకి చెందిన సొలువంగన గ్రామంలో మరి లోకేష్, నారా లోకేష్ గారు, కలెక్టర్ గారు పద్దెనిమిది రోజులకి స్పందించి అక్కడ స్కూలు తర్వాత రోడ్డు మంజూరు చేశారు. అయినప్పటికీ ఆ రోడ్డు ఫారెస్ట్ అనుమతులు లేనందువలన రోడ్డు ఆగిపోవడం జరిగింది. దానికి వదలు మేము ఇప్పుడు ఈరోజు మేము జల జలదీక్షను మేము చేయడం అనేది జరిగింది. దయచేసి ఇప్పటికన్నా ఫారెస్ట్ మా ఫారెస్ట్ అనుమతులు మా ఫారెస్ట్ వారు స్పందించి ఫారెస్ట్ అనుమతులు ఇస్తారని కోరుచున్నాం.
కొత్తపుర్గ గ్రామానికి కలెక్టర్ రావాలి, రావాలి, ఫారెస్ట్ అనుమతి మా గ్రామానికి కావాలి, కావాలి.
రావాలి.
ఫారెస్ట్ రోడ్డుకు అనుమతి ఇవ్వాలి, ఇవ్వాలి.
జలదీక్ష సందర్భంగా మాకు రోడ్డు పద్దెనిమిది రోజుల్లోనే ఆగు మేఘాల అధికారులు రోడ్డు పనులు ప్రారంభించారు. స్కూల్ ప్రారంభ ప్రారంభించారు. స్కూల్ నడుస్తుంది కానీ రోడ్డు పనులు పనికి కలెక్టర్ అనుమతులు లేవని చెప్పి ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. అనేక ఇబ్బందులు పడుతున్నాము. గౌరవులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ జోక్యం చేసుకుని ఫారెస్ట్ అనుమతులు మంజూరు చేయాలని సులభంగి గ్రామం మరియు కొత్తపుర్గ గ్రామం డిమాండ్ చేస్తున్నాము.
చెయ్యాలి చెయ్యాలి
గారండి ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి, ఇవ్వాలి. కలెక్టర్ గారు మా సులభం గ్రామానికి రావాలి, రావాలి. జిల్లా కలెక్టర్ సులభం గ్రామానికి రావాలి, రావాలి. మా రోడ్డుకి కలెక్టర్ అనుమతులు ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎస్పీ కమిషనర్ ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలి, చేయాలి,
చేయాలి, చేయాలి.
గ్రామానికి రావాలి, రావాలి. నేను అన్ని పూర్తి చెప్పి ఇవ్వాలి, ఇవ్వాలి. మా ఫారెస్ట్ మా రోడ్డుకు ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి, ఇవ్వాలి. మా రోడ్డుకు ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలి, ఇవ్వాలి. మా గ్రామానికి కలెక్టర్ గారు రావాలి, రావాలి.
కావాలి, రావాలి. గట్టిగా మాట్లాడి.